ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ అయితే మనం చూద్దాం. ఈ జూలై నెలలో టోటల్గా ముప్పై ఒక్క రోజులు ఉండడం జరిగింది. సోమవారం, మంగళవారం, బుధవారం ఐదు సార్లు రాగా, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం నాలుగు సార్లు రావడం జరిగింది. అంటే నాలుగు నాలుగుల పదహారు, మూడు ఐదుల పదహైదు, పదహైదు పదహారు ముప్పై ఒకటి. ఈ యొక్క జూలై నెల ఒకటో తారీఖు సోమవారంతో స్టార్ట్ అయ్యి ముప్పై ఒకటవ తారీఖు బుధవారంతో ఎండ్ అవుతున్నది. ఇక ఈ యొక్క జూలై నెలలో ఏ ఏ తారీఖులు ఏ ఏ రోజు వచ్చినాయి చూస్తే, ఆదివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, సోమవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, మంగళవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, బుధవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, గురువారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, శుక్రవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శనివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, ఐదవ తారీఖు అమావాస్య. ఐదవ తారీఖు వచ్చేసరికి ఒకటవ శుక్రవారం రావడం అయితే జరిగింది. ఇరవై ఒకటవ తారీఖు పౌర్ణమి. ఈ ఇరవై ఒకటవ తారీఖు వచ్చేసరికి మూడవ ఆదివారం రావడం జరిగింది. ఇక ఈ నెలలో సెకండ్ సాటర్డే పదమూడవ తారీఖు రావడం జరిగింది.
సాధారణ సెలవులు పదిహేడవ తారీఖు మొహరం. ఈ పదిహేడవ తారీఖు వచ్చేసరికి మనం కనుక చూసినట్టయితే మూడవ బుధవారం రావడం జరిగింది. ఐచ్ఛిక సెలవులు పదహారవ తారీఖు తొమ్మిదవ మొహరం. ఈ పదహారవ తారీఖు వచ్చేసరికి మూడవ మంగళవారం రావడం జరిగింది. ఇక ఈ క్యాలెండర్ ప్రకారంగా టోటల్ లీవ్స్ చూసినట్టయితే ఈ యొక్క జూలై నెలలో ఐదు లీవులు కామన్గా వచ్చినటివి, అంటే సెకండ్ సాటర్డే మరియు నాలుగు ఆదివారాలు. సో ఒక ఫెస్టివల్ పదిహేడవ తారీఖు, ఆ ఫెస్టివల్ కారణంగా మనకి బుధవారం లీవ్ రావడం జరిగింది. టోటల్గా ఐదు రోజులు. ఈ ఐచ్ఛిక సెలవుల్లో ఉన్న లీవ్తో కలుపుకుంటే మనకి ఏడు రోజులు అవటం జరుగుతుంది. ఎందుకంటే మనకి నాలుగు ఆదివారాలు, ఒక సెకండ్ సాటర్డే మరియు ఒక మొహరం పండగ మరియు తొమ్మిదవ మొహరం అని కూడా ఉండడం జరిగింది. నాకు తెలిసి ఈ రెండింటిలో ఏదైనా ఒక రోజుకైతే ఇవ్వచ్చు. ఇది సాధారణ సెలవుల్లో ఉంది కాబట్టి ఆ మొహరం అనేది దానికి ఇవ్వచ్చు. సో మొత్తానికి ఈ యొక్క నెలలో, ఈ జూలై నెలలో మనం చూసినట్టయితే ఆరు నుండి ఏడు లీవ్లు అయితే ఉండడం జరిగింది. ఇది గైస్ ఇవాళటి ఈ తెలుగు క్యాలెండర్. ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Jai Hind.